గత ఏడాది బలగంతో దర్శకుడిగా మారి ఊహించని స్థాయిలో బ్లాక్ బస్టర్ ఇచ్చిన కమెడియన్ venu veldanda నెక్స్ట్ ఎవరితో చేయబోతున్నాడనే దాని మీద ఇప్పటిదాకా అధికారిక స్పష్టత లేదు. natural star nani కి చెప్పిన కథ ఓకే అయిందనే లీక్ తప్ప అఫీషియల్ గా దిల్ రాజు బృందం ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. అయితే nani పుట్టినరోజు సందర్భంగా శిరీష్, హర్షిత్ తో కలిసి venu veldanda nani ఇంటికి వెళ్లి మరీ శుభాకాంక్షలు చెప్పడంతో ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు అర్థమవుతోంది. మామూలుగా అయితే వీళ్ళిద్దరితో వేణు ప్రత్యేకంగా వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. వర్కింగ్ టైటిల్ గా ఎల్లమ్మ అని ప్రచారం కూడా జరుగుతుంది. కానీ ఇంకా ఫైనల్ కాలేదు. ఇది పీరియాడిక్ బ్యాక్డ్రాప్ లోనే జరుగుతుంది. 80 దశకంలో ఒక మారుమూల పల్లెటూల్లో ప్రేమ, ఎమోషన్లు, కక్షలు, కార్పర్యాలతో డిఫరెంట్ లైన్ సిద్ధం చేశారట. దసరా movie కూడా ఇలాంటి నేపథ్యమే అయినప్పటికీ వేణు తయారు చేసుకున్న సబ్జెక్టు వేరే ట్రీట్మెంట్ తో ఉంటుందని వినికిడి. ఫైనల్ వర్షన్ ఓకే కాగానే ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం సరిపోదా శనివారం మీదే దృష్టి పెట్టిన nani దాని షూటింగ్ ని వేసవిలో పూర్తి చేసి వెంటనే డివివి బ్యానర్లోనే సుజిత్ సెట్స్ లో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. తర్వాత లిస్టులో వేణుతో పాటు శ్రీకాంత్ ఓదెల కూడా ఉన్నాడు. త్రివిక్రమ్ పేరు వినిపించింది కానీ అంతా వట్టి పుకారే. సో మిగిలిన ఇద్దరిలో ఎవరితో స్టార్ట్ చేయాలనే దాని మీద ఇంకా కసరత్తులు జరగాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ ఓజీ ఎన్నికలు అయ్యాక కాల్షీట్స్ ఇవ్వగానే దాన్ని పూర్తి చేసి సుజిత్ ఫ్రీ అవుతాడు. ఒకవేళ మరీ లేట్ అవుతుంది అనుకుంటే హరిశంకర్ లాగా ఇంకో సినిమాను పూర్తి చేయొచ్చు. కానీ పవన్ మాత్రం ప్రాధాన్యం పరంగా ఓజీకి స్పష్టమైన హామీ ఇచ్చాడు కాబట్టి డౌటే లేదు. ఇక శ్రీకాంత్ ఓదెల స్టోరీ రెడీ కాగానే నానిని కలిసే ప్లాన్లో ఉన్నాడు. చూడాలి మరి nani ఎవరితో ముందుగా చేయబోతున్నాడు నెక్స్ట్ movie ని.